తూర్పుగోదావరి జిల్లా, కాకినాడ జిల్లా, కోనసీమ జిల్లా మరియు వైఎస్ఆర్ డిస్ట్రిక్ట్ జిల్లా వాళ్ళ వాసులందరికీ కూడా నమస్కారం. సుప్రీంకోర్టు వారి ఆదేశాల ప్రకారం మరియు హానరబుల్ హైకోర్టు వారి ఆదేశాల ప్రకారం ప్రతి మూడు మాసాలకి ఒకసారి నేషనల్ లోక్ అదాలత్ అంటే జాతీయ లోక్ అదాలత్ అనేది నిర్వహించడం జరుగుతుంది. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే కోర్టులో ల్యాక్స్లో పెండింగ్లో ఉన్న కేసెస్ని ఐడెంటిఫై చేసి, రాజీ చేసుకోదగిన కేసులను ఐడెంటిఫై చేసి వాటిని కోర్టుల ద్వారా బెంచెస్ ఏర్పాటు చేసి రాజీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన జిల్లా అంటే consisting composite district of judicial district వచ్చేసి నాలుగు రెవెన్యూ జిల్లాలు ఉన్నాయి కాబట్టి పెండెన్సీ మొత్తం డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల యాభై వరకు ఓవరాల్ పెండెన్సీ ఈ జ్యుడిషియల్ జిల్లాలో ఉంది. వీటిలో మేము ఐడెంటిఫై చేసిన రాజీ చేసుకోదగిన కేసులు ముప్పై తొమ్మిది వేల వరకు ఉన్నాయి. వాటిలో సివిల్ కేసెస్ పర్సంటేజ్ ఎక్కువ ఉంది. క్రిమినల్ కేసెస్లో రాజీ తగిన కేసులు మాత్రమే చేసుకోగలుగుతాము. సివిల్ అయితే కనుక ఆల్మోస్ట్ అన్ని కేసెస్లో రాజీ చేసుకోవచ్చు. దీనిలో ఉండే ప్రయోజనాలు ఏంటంటే మీకు కోర్ట్ ఫీజు అనేది వెనక్కి ఇవ్వడం జరుగుతుంది. కేసు రాజీ చేసుకుంటారు కాబట్టి ఇద్దరు విన్నర్స్ కిందే ట్రీట్ చేయడం జరుగుతుంది. దీనిపైన అపీల్ అనేది కూడా లేదు. అన్లెస్ ఫ్రాడ్ చేసి ఎవరైనా రాలేదు అనుకునే ఎక్సెప్షనల్ సర్కమస్టాన్సెస్లో తప్ప అపీల్ చేసుకోవడానికి కూడా ఉండదు. కాబట్టి ఇదే ఫుల్ అండ్ ఫైనల్ ఆర్డర్ కింద మనం లోక్ అదాలత్ అవార్డుని తీసుకోవచ్చు. దీనిలో కాంప్రమైజ్ అయిన తర్వాత ఒకవేళ ఏదైనా పార్టీ ఆ అమౌంట్ కట్టకపోయినా, డీవియేట్ అయినా దానికి ఎగ్జిక్యూషన్ ప్రొసీడింగ్స్ కూడా డైరెక్ట్గా వేసుకోవచ్చు. వేరే మళ్ళీ సివిల్ కోర్టుకు అప్రోచ్ అవ్వాల్సిన అవసరం లేదు. మనకి ఈ జిల్లాలో, ఈ ఈస్ట్ గోదావరి జిల్లాలో ఇరవై ఒక్క మండల్ లీగల్ సర్వీసెస్ అథారిటీస్ ఉన్నాయి. ఒక్కొక్క దగ్గర మల్టిపుల్ కోర్ట్స్ ఉన్నాయి, కొన్ని దగ్గర సింగిల్ కోర్ట్స్ ఉన్నాయి. లోక్ అదాలత్ ఈ నెల పద్నాలుగు అంటే సెప్టెంబర్ వచ్చే నెల పద్నాలుగవ తేదీన సెకండ్ సాటర్డే సెప్టెంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగో తేదీన జిల్లా వ్యాప్తంగా మొత్తం ఇరవై ఒక్క మండల్ లీగల్ సర్వీసెస్ అథారిటీస్లో దాదాపుగా ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ బెంచెస్ని ఏర్పాటు చేసి కక్షిదారుల దగ్గర నుంచి రికార్డ్స్ రిసీవ్ చేసుకుని పార్టీసు, కక్షిదారులు, అలాగే అడ్వకేట్సు, లోక్ అదాలత్ బెంచెస్, మెంబర్స్ సమక్షంలో కేసులు రాజీ చేయడం జరుగుతుంది. ఈ విధంగానే లాస్ట్ టైము మూడు స్పెషల్ లోక్ అదాలత్స్ అలాగే మూడు నేషనల్ లోక్ అదాలత్స్ చేసి దాదాపుగా వన్ హండ్రెడ్ క్రోర్స్ అంటే మోర్ దాన్ వన్ బిలియన్ కాంపెన్సేషన్ని కక్షిదారులకి అలాగే లిటిగెంట్ పబ్లిక్ ఎవరైతే దీనిలో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో వాళ్ళందరికీ అందించడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఆల్రెడీ రెండు లోక్ అదాలత్స్, మెగా లోక్ అదాలత్, నేషనల్ లోక్ అదాలత్స్ అయ్యాయి. వాటిల్లో ఒక్కొక్క లోక్ అదాలత్లో ముప్పై ఒక్క కోట్లకు పైగా అమౌంట్ ఇన్వాల్వ్ అయ్యి కక్షిదారులకి, లబ్ధిదారులకి అప్పటికప్పుడే వాళ్ళ చెక్స్ రూపంలో కానీ లేదా క్యాష్ పేమెంట్స్ కానీ పార్టీల మధ్యన చేయడం జరిగింది. ఈ లోక్ అదాలత్ గత రెండు లోక్ అదాలత్స్ కూడా ఈస్ట్ గోదావరి జిల్లా నుండి civil cases more than five hundred చేశారు. ఆల్ ఓవర్ స్టేట్లో చూసుకున్నా కానీ సివిల్ కేసెస్ డిస్పోజల్ ఎక్కువ ఉంది. క్రిమినల్ కేసెస్ కూడా ఏంటంటే ఎవరిని ప్రెజర్ పెట్టకుండా జెన్యూన్ కేసెస్ ఏవైతే రాజీ చేసుకోవచ్చో అన్ని టైప్స్ ఆఫ్ ఎన్ఐ యాక్ట్ కానివ్వండి, పోలీస్ కేసెస్ కానివ్వండి, థెఫ్ట్ కేసెస్, చీటింగ్ కేసెస్, భార్యాభర్తల కేసెస్, మనోవర్త్ కేసెస్, ఇట్లాంటివన్నీ కూడాను రాజీ చేసుకోవచ్చు. సివిల్ కేసెస్లో అయితే దాదాపుగా మనీ రికవరీ, పార్టిషను, డిక్లరేషన్ అన్ని కేసులు కూడా రాజీ చేసుకోవచ్చు. మీకు మేము కేసులు మాకు డెబ్బై తొమ్మిది వేల కేసుల్లో మీ ఒక్క కేసా లేదా పది మంది కేసా అనేది జడ్జిమెంట్ చెప్పడానికి మాకు ప్రాబ్లం ఏమీ ఉండదు. కాకపోతే మీరు ఒకసారి ఇక్కడ గనక ఏ పార్టీకి అనుకూలంగా తీర్పు వచ్చినా ఖచ్చితంగా రెండో పార్టీ మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ కేసుల్లో అపీల్ చేసుకుంటారు. అది అపీల్ చేసుకున్నప్పుడు మళ్ళీ దానికి సమయం పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి అది మీరు రాజీ మార్గమే రాజీ మార్గం అన్నట్లుగా పై వరకు ప్రొలాంగ్ చేసుకుని వెళ్లకుండా స్నేహభావంతో ఇద్దరు ఒకరికొకరు రాజీ కుదుర్చుకుని ఈ సుప్రీంకోర్టు వారు మనకు ఏర్పాటు చేసిన నేషనల్ లోక్ అదాలత్ డేని అందరూ సద్వినియోగపరుచుకుని మీ మీ ఈ అడ్వకేట్స్ని కన్సల్ట్ చేసి అడ్వకేట్స్ ద్వారా వచ్చి కోర్టును అప్రోచ్ అయ్యి కేసులను రాజీ చేసుకోండి. ఒకవేళ మీకు ఎవరైనా అడ్వకేట్ గారిని పెట్టుకునే స్తోమత లేకపోయినా, అడ్వకేట్ గారు లేకపోయినా మీరు ఎక్కడైతే నివాసం ఉంటున్నారో ఆ కోర్టుల దగ్గరికి వెళ్ళి అక్కడ మండల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ అని ఉంటుంది, అక్కడ కానీ లేదంటే రాజమండ్రిలో డిఎల్ఎస్సి అనే బిల్డింగ్ దగ్గరకు వస్తే స్టాఫ్ ఉంటారు, సపోర్టింగ్ స్టాఫ్, మీకు కావాల్సిన న్యాయ సహాయం కూడా అందిస్తారు. మీకు ఏదైనా రాసుకోవడానికి, తయారు చేసుకోవడానికి వీలుగా ఉండదు అంటే మా దగ్గర పారాలీగల్ వాలంటీర్స్ కూడా ఉంటారు. వాళ్ళ అసిస్టెన్స్ కూడా మీరు తీసుకుని కేసుల్ని రాజీ చేసుకోవచ్చని ఈ అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగం పరుచుకుంటారని చెప్పి, అలాగే మన స్టేట్ నుండి, మన జిల్లా దట్టు మన స్టేట్ నుండి కూడా మంచి రిప్రజెంటేషన్, మంచిగా కేసులు సెటిల్ అయ్యాయని చెప్పి సెటిల్ అయ్యేలాగా మాకు సహకరిస్తారని చెప్పి కోరుకుంటున్నాను. హానరబుల్ సుప్రీంకోర్టు వారు డైరెక్షన్ ఒక రిట్ పిటిషన్లో ఎస్ఎల్పిలో వచ్చింది. టూ వీలర్స్ నడిపే వాళ్ళు ఎవరు కూడా హెల్మెట్స్ యూస్ చేయట్లేదు అని చెప్పి, దాని మూలంగా ఏంటంటే మనకి అంటువర్డ్ ఇన్సిడెంట్ జరిగితే ఒక ఫ్యామిలీ మొత్తం రోడ్డున పడుతుంది. టూ వీలర్స్ ఎవరైతే యూస్ చేస్తారో వాళ్ళందరూ కంపల్సరిగా హెల్మెట్స్ దయచేసి వాడండి, మీ రక్షణ మీరు చూసుకోండి.